అందరికీ నమస్కారం అండి. Welcome back our channel. నేను మీ రేవతి రమేష్. మార్గశిర లక్ష్మీవార పూజా విధానం నాలుగు వీడియోల వరకు నేనైతే చేశానండి. చాలామందికి చాలా డౌట్స్ అయితే ఉన్నాయి. మార్గశిర లక్ష్మీవారి పూజా విధానము అలాగే ఐదు లక్ష్మీవారాల వ్రతము రెండు ఒకటేనా అని అడుగుతున్నారండి. అలాగే వ్రతము ఏ వ్రతం ఎప్పుడు చేసుకోవాలి, మార్గశిర లక్ష్మీవారి పూజ ఎలా చేసుకోవాలి, అలాగే ఐదు లక్ష్మీవారాల వ్రతం ఎప్పుడు చేసుకోవాలి, ఉదయమా లేదా సాయంత్రమా, ఉపవాసం రెండిట్లకి ఎలా ఉండాలి అని అడుగుతున్నారు. అలాగే తాంబూలం కూడా ముత్తైదువులకి మార్గశిర లక్ష్మీవార పూజకి ఎలా ఇవ్వాలి, అదే ఐదు లక్ష్మీవారాల వ్రతానికి అయితే తాంబూలం ఎలా ఇవ్వాలండి, ఉపవాస విరమణ ఎలా చేసుకోవాలి, వ్రతాలు ఎప్పుడెప్పుడు ఈ రెండు ఎప్పుడెప్పుడు చేసుకోవాలని అడుగుతున్నారండి చాలామంది. అలాగే కామెంట్స్లో కూడా ఒక కామెంట్ కోసమని ఇది ప్రత్యేకంగా అయితే ఈ వీడియో అనేది నేను చేస్తున్నానండి. అలాగే ఫస్ట్ టైం కనుక నా ఛానల్ కానీ చూస్తే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే పక్కనున్న గంట సింబల్ కూడా క్లిక్ చేయండి. అలాగే ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోయే ముందు మార్గశిర లక్ష్మీవార పూజ అలాగే ఐదు లక్ష్మీవారాల వ్రతం ఈ రెండు ఒకటేనా అని చాలామందికి డౌట్ అయితే ఉందండి. మార్గశిర లక్ష్మీవార పూజ మనం నోముల కింద చేసుకుంటామండి. ఇది ఐదు వారాలు వస్తాయి. అంటే ఈ ఇయరు నాలుగు వారాలు అయితే చేసుకుంటాము, ఐదోది కూడా చేసుకోవచ్చు. పుష్యమాసంలో వచ్చే ఫస్ట్ గురువారం నాడైతే మనం ఈ వ్రతాన్ని అయితే చేసుకొని మొత్తం ఐదు కంప్లీట్ అయితే చేసుకుంటాము. అలాగే మార్గశిర లక్ష్మీవారి పూజ విధానం అయితే నియమం అయితే వచ్చి అన్ని నేను నాలుగు వీడియోలో కూడా చెప్పానండి. ఫస్ట్ వారం కాని వాళ్ళు రెండో వారమైనా చేసుకోవచ్చు, లేదంటే మూడో వారం లేదా నాలుగో వారం కూడా చేసుకోవచ్చు. ఇలా ఏదో ఒక వారంలో ఒక్కో రోజు అయితే ఫస్ట్ టైం చేసుకున్న వాళ్ళైతే చేసుకొని, అలాగే ఉదయం నుంచి సాయంత్రం వరకు ఏమి ఉపవాసం అయితే ఉండనవసరం లేదండి. ఉదయం మార్నింగే మన ప్రదోష టైంలో అయితే ఈ వ్రతాన్ని అయితే చేసుకోవాలి. అలాగే దీనికి ఒక నియమాలు కూడా చెప్పాను. అందులో నియమం వచ్చేసి తలస్నానం షాంపూతో చేసుకోకూడదు, నెత్తికి ఆయిల్ పెట్టుకోకూడదు, అలాగే దువ్వెనతో చిక్కులైతే తీసుకోకూడదని మార్గశిర లక్ష్మీవార పూజ విధానం గురించి అయితే నేను ఆల్రెడీ నాలుగు వీడియోలు చేసి పెట్టానండి. అలాగే ఈ ఉదయాన్నే తినకుండా అయితే ఏమీ కూడా తినకుండా అయితే ఈ వ్రతాన్ని అయితే మనం చేసుకోవాలండి. చేసుకున్న తర్వాత ఒకరిక ఇద్దరిక ముగ్గురిక మీకు నచ్చిన వాళ్ళకి ఎవరికైనా సరే తాంబూలం పిలిచి పెట్టి కథనైతే చదువుకోవాలండి. మీకు కుదిరితే భోజనం కూడా పెట్టచ్చు. మీరు ఎంతమంది కావాలంటే అంతమంది పిలిచి తాంబూలం ఇచ్చి భోజనం అయితే పెట్టుకోవచ్చు. అలాగే నాకు అంత స్తోమత లేదండి, నేను పెట్టుకోలేను అన్ని వాళ్ళు మీరు హ్యాపీగా ఒక్కరికో ఇద్దరికో పిలిచి తాంబూలం అయితే ఇచ్చుకోవచ్చండి. అలాగే తాంబూలంలో ఏమేమి పెట్టాలని కూడా అడుగుతున్నారు. తాంబూలంలో మామూలుగా పెట్టేది చెప్తున్నానండి. మీ శక్తి కొలది అయితే పెట్టుకోవచ్చు. ఒక పండు లేదా రెండు, ఒకటి ఎప్పుడూ పెట్టకూడదండి, జతగా పెట్టాలి. అలాగే ఒక తమలపాకు చెక్క, ఒక్క రూపాయి చిల్లర రూపాయి ఏదో ఒక రూపాయి కాయిన్ పెట్టి పసుపు కుంకుమ పెట్టి అందులో జాకెట్ కానీ మీకు కలిగితే ఇంకా చీర పెట్టాలనుకున్న వాళ్ళు చీర కూడా పెట్టొచ్చండి. అంత స్తోమత లేదండి అనుకున్న వాళ్ళు ఒక ఆకు చెక్క, ఒక చిల్లర రూపాయి, అలాగే రెండు పళ్ళు, రెండు పళ్ళు కూడా పెట్టలేము అనుకున్న వాళ్ళు ఒక పండు పెట్టి ఏదైనా సరే ఎండు ఖర్జూరం కానీ ఏదైనా సరే స్వీట్ కానీ జతగా చేసి అయితే మార్గశిర లక్ష్మీవారి పూజలో అయితే ఇలా ఇచ్చుకోవాలండి. అలాగే ఇచ్చిన తర్వాత వాళ్ళకి మీకు భోజనం పెట్టగలిగితే భోజనం పెట్టండి, లేదంటే వ్రతం అంతా కంప్లీట్ అయిపోయి వాళ్ళకి ఇచ్చిన తర్వాత తాంబూలం ఇచ్చిన తర్వాత మీరు ఉపవాస విరమణ అనేది మార్గశిర లక్ష్మీవార పూజలు అయితే చేసుకోవాలండి. అప్పుడు నీసు తినకూడదు, అలాగే నేల మీద పడుకోవాలి. ఈ ఐదు వారాల్లో ఏదో ఒక రోజు అయితే మార్గశిర లక్ష్మీవార పూజ అయితే మనం చేసుకోవచ్చండి. ఇప్పుడు ఐదు లక్ష్మీ వారాల వ్రతం అంటే ఇది ఎప్పుడైనా ప్రారంభించవచ్చండి. మార్గశిర మాసంలోనే ప్రారంభించాలని ఏమీ లేదు. ఐదు లక్ష వారాలు కంటిన్యూస్గా చేసుకోవచ్చు. మధ్యలో అడ్డంకులు వస్తే ఆ వారం వదిలేసి మళ్ళీ నెక్స్ట్ వారం చేసుకోవచ్చండి. అంటే ఇప్పుడు మొదటి వారం చేసుకున్నారు, ప్రారంభించారు, రెండో వారం అడ్డంకి వచ్చింది అనుకోండి, మూడో వారం నుంచి రెండు కౌంట్ అవుతుంది అనమాట. అలాగా ఐదు లక్ష్మీ వారాల వ్రతం అయితే చేసుకోవాలి. దీనికి నియమాలు ఏంటంటే సేమ్ అండి. తలకి ఆయిల్ పెట్టుకోకూడదు, షాంపూతో తల రుద్దుకోకూడదు, చిక్కులు తీసుకోకూడదు. ఆ రోజంతా కూడా ఉపవాసం ఉండి సాయంత్రాన నార్మల్గా తలస్నానం చేసుకొని వ్రతం అనేది మొదలు పెట్టుకొని కంప్లీట్ అయిన తర్వాత అయితే అమ్మవారికి నైవేద్యాన్ని నివేదించిన తర్వాత ప్రదోష టైంలో అమ్మవారికి పూజించుకున్న తర్వాత మనం ఉపవాస విరమణ అనేది చేసుకోవాలండి. లాస్ట్ ఐదు వారాలు కంప్లీట్ అయిన తర్వాత మీకు ఎంతమంది కలిగితే అంతమందికి, ఇద్దరికో ముగ్గురికో ఐదుగురికో మీకు ఎంతమంది పెట్టాలనుకుంటే అంతమందికి పిలిచి తాంబూలం ఇచ్చి భోజనం పెట్టి వాళ్ళతో కథ చదువుకున్న తర్వాత మీరు ఉపవాస విరమణ అనేది చేసుకోవాలండి. ఇలా అనేది ఐదు లక్ష్మీ వారాల వ్రతం అయితే చేసుకోవచ్చు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ వచ్చేసి మనం ఏడు వారాల వ్రతం చేస్తున్నాము, అలాగే అలా అనమాట. ఈ ఐదు లక్ష్మీ వారాల వ్రతం చేసే విధానము మార్గశిర లక్ష్మీ వారాలకి ఐదు లక్ష్మీ వార వ్రతానికి చాలా డిఫరెన్స్ అయితే ఉందండి. తాంబూలం కూడా మనకి ఐదు లక్ష్మీ వారాలకి ఇవ్వాల్సిన తాంబూలం కూడా ఈవినింగ్ టైంలో వ్రతం అయిపోయిన తర్వాతే ముత్తైదు పిలిచి ఇచ్చుకోవాలి. అది మార్గశిర లక్ష్మీవారి పూజ ఎప్పుడు వా నెలలో ఒక్కసారి చేసుకున్నా పర్వాలేదు. నోము నుండి వాళ్ళు ఐదు ఐదు వారాలు చేసుకుంటారు. లేదు కొత్తగా చేసుకున్న వాళ్ళు మాత్రం ఒక వారం ఒక వారమైనా చేసుకొని తాంబూలం ఎవరికైనా పిలిచి ఇచ్చుకోవచ్చు. వాటికి ఉపవాసం అంటే మీకు పూజ అయిపోయిన తర్వాత ఉపవాసం తాంబూలం ఇచ్చిన తర్వాత విరమించుకొని మీరు ఉపవాసం అనేది చెల్లించుకోవచ్చండి. ఇది ఈ రెండిట్లకున్న వేరియేషన్ చాలామంది నన్ను అడిగారండి. ఒక ఒక కామెంట్ కూడా వచ్చింది. అందుకోసమనే ఈ వ్రతం గురించి అలాగే లక్ష్మీ పూజ గురించి అయితే వివరిద్దామని చెప్పి నేనైతే వీడియో అనేది చేస్తున్నాను. చాలామందికి ఇది యూజ్ అవుతుందని నేను అనుకుంటున్నానండి. ఎండ్ వరకు అయితే స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు ఈ పూజ విధానం అనేది అర్థమవుతుంది. అలాగే రెండిట్లకి కూడా ఒకటే నియమం అండి. అలాగే మీకు చెప్పడం మర్చిపోయాను, ఐదు లక్ష్మీ వారాల వ్రతానికి అయితే మీరు ఎంతమందికి అయితే ఇవ్వాలనుకుంటున్నారో వాళ్ళకి ముందు రోజే షాంపూ కానీ కుంకుడుగా కానీ ఏమైనా ఇచ్చి తలస్నానం చేసుకొని రమ్మని చెప్పాలండి. వాళ్ళకు కూడాను వాళ్ళు కూడా నియమం కొంచెం పాటించాల్సి వస్తుందన్నమాట. మనము తాంబూలం ఇచ్చేటప్పుడు వాళ్ళకి ముందు రోజు ఇలా చెప్పండి, మేము ఇస్తున్నామండి, ఇలా రావాలి అని చెప్పి వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళకి తాంబూలము ఇచ్చుకోవాలండి. కొన్ని నియమాలు అయితే ఈ ఐదు వారాల లక్ష్మీ వ్రతానికి అయితే కొన్ని ఉన్నాయి. అవి కొంచెం చక్కగా పాటిస్తే ఈ పూజ అనేది చాలా చక్కగా చేసుకోవచ్చు. అలాగే మార్గశిర లక్ష్మీ వార పూజలు అయితే మీరు నోములు లేవు అనుకున్న వాళ్ళు ఒక్క వారమైనా సరే చేసుకుంటే చాలా మంచిది. నేను జస్ట్ ఏంటంటే ఈ రెండిట్లకి మీకు వివరణ ఇద్దామని మాత్రమే వీడియో అనేది చేశానండి. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ కానీ ఏమైనా ఉంటే అండి కామెంట్లో నాకైతే కామెంట్ చేయండి. అలాగే మీకు మార్గశిర లక్ష్మీవార పూజకి అలాగే ఐదు లక్ష్మీ వారాల రథానికి వేరియేషన్ అయితే నేను చెప్పాను. అలాగే నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. అలాగే కామెంట్ కూడా చేయండి. మెయిన్గా సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే పక్కనున్న గంట సింబల్ కూడా క్లిక్ చేయండి. ఈ వీడియో ఎండ్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా, అప్పుడే మీకు ఈ వీడియో అనేది మీకు అర్థమవుతుంది. అలాగే thank you for watching. మళ్ళీ మరొక డివోషనల్ వీడియోతో అయితే మీ ముందుకైతే వచ్చేస్తానండి. ఇంకొక డౌట్ కూడా చాలామందిలో ఉండిపోయిందండి. మార్గశిర లక్ష్మీ వారాల పూజ లేదా ఐదు లక్ష్మీ వారాల వ్రతం పూజా మందిరంలో చేసుకోవాలా లేదా విడిగా పీట వేసి చేసుకోవాలని అడుగుతున్నారండి. మార్గశిర లక్ష్మీవారి పూజ మొదటిసారి చేసుకున్న వాళ్ళు, మాకు నోములు లేదండి మేము మొదటిసారి చేసుకుంటున్నాం అన్న వాళ్ళు పూజా మందిరంలో హ్యాపీగా చేసుకోండి. ఎందుకంటే కొంచెం నియమంతో చేసుకుంటే చాలా మంచిది. లేదా అనుకుంటే బయట పీట వేసుకుని కూడా చేసుకోవచ్చు. అలాగే ఐదు లక్ష్మీ వారాల వ్రతం కూడా పూజా మందిరంలోనైనా చేసుకోవచ్చు, లేదా విడిగా పీట వేసి హాల్లోనైనా చేసుకోవచ్చండి. Thank you for watching.